Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ ఇంత సూపర్ చూడండి. ఈ కరివేపాకు ఇంకా లేత మునగాకు వీటితోటి నేను ఇప్పుడు కారం చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇదిగో మునగాకు కరివేపాకు తెచ్చుకొని చక్కగా కడిగి ఒక గుడ్డ మీద ఆరబెట్టే రెండు రోజులు, ఈ రోజుకి మూడు రోజులు ఇట్ట గట్టిగా నొక్కితే ఒక్కప్పుడు తీసుకోండి. ఇది కూడా కడిగి ఆరబెట్టడం వల్ల కొంచెము నల్ల నల్లగా వచ్చింది కరివేపాకు, లేతది కదు అందుకని అట్టొచ్చింది, లేత గ్రీన్గా అంతే ఉంటుంది. ఇంక ఇప్పుడు దీంట్లో కావాల్సింది ఇదిగో ఈ ఈ కప్పుతో నిండా తీసుకున్నాం కదా కరివేపాకు, ఇది మునగాకు ఒక కప్పు, ఇది అప్పు మిరపకాయలు మీడియం కారం ఉండ మిరపకాయలు తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఉంటాయి. ఈ రెండు టేబుల్ స్పూన్లు పొట్టు మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, అనుకో మీడియం సైజ్ అనుకో రెండు వేసుకోండి. ఇది ఒక టీ స్పూను, టీ స్పూన్ కాదు ఇది కూడా ఒక టేబుల్ స్పూను జీలకర్ర, సరిపడా ఉప్పు, మీ పులుపుకి సరిపడినంత చింతపండు. కొంచెం చింతపండు వేస్తే సూపర్ ఉంటుంది. మీ దగ్గర కనుక ఎండబెట్టుకున్న చింతపూలు కనుక వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది, ఆరోగ్యం కూడా. ఇప్పుడు వీటన్నిటిని మనము చక్కగా వేయించుదాం. వేయించినాక కారపొడి తయారు చేద్దాం. మీరు రోట్లో దంచుకున్నారనుకో సూపర్ ఉంటుంది, దంచలేరనుకో మిక్సీలో వేసుకొని ఉల్లిపాయ అయినా రోట్లో వేసి దంచుకుంటే అదిరిపోయే టేస్ట్ వచ్చింది. ఇప్పుడు ముందుగా పొయ్యి వెలిగించి ఈ కరివేపాకు వేసి గలగల, ఏం నూనె వేయ అవసరం లేదు, ఎట్ట పట్టుకుంటే నలిగిపోయేట్టుగా వేయించుదాం. ఇప్పుడు కరివేపాకు చక్కగా వేగిపోయింది చూడండి. ఇంకా దీన్ని తీసి వేరే దాంట్లోకి వేసేద్దాం. ఇప్పుడు మునగాకు ఇది కూడా అలానే వేయించుదాం. ఇది కూడా చక్కగా వేగిపోయింది ఇలాగా. ఇంక దీన్ని కూడా తీసేద్దాం. ఇప్పుడు బాండీలో కొంచెం ఆయిల్ వేసి ధనియాలు ఒక సెకండ్ అట్లా వేయించి మినప్పప్పు వేద్దాం. ఇప్పుడు మినప్పప్పు, ధనియాలు మినప్పప్పు రెండు ఒకసారి అయినా వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి ధనియాలు తొందరగా వేగవు, అందుకు. ఇప్పుడు వీటిని కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. మినప్పప్పు బ్రౌన్ కలర్ వస్తే వేగినట్టే. అయితే ఇప్పుడు మనం ఈ వేయించే మొత్తము సెగ సిమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా వేయించుకోవాలి. పెద్ద సెగ పెడితే బాగోవు, మాడిపోతాయి. సెగ సిమ్లో పెట్టామనుకో పప్పులు చక్కగా లోపల వరకు బాగా వేగి భలే ఉంటుంది టేస్ట్ కూడా.
అమ్మ మీరు చెబుతున్నారుగా, కొంతమంది అంట మొత్తం ఒకేసారి వేసి వేయించుకోవచ్చు అని చెప్పారంట. ఉల్లిపాయ అదే మిరపకాయలు కూడా. మాకు ధనియాలు మినప్పప్పు మాడిపోతున్నాయి, మిరపకాయలు వేగటం లేదు, అలాగేస్తే ఇంకా మాకు ఈజీగా చెప్పమ్మా అంటున్నారుగా. ఎందుకు ఆగవమ్మ, ఏగుతాయి అట్ట కూడా, కానీ మీకు కుదరటం లేదేమో. అందుకే ఇప్పుడు ధనియాలు మినప్పప్పు విడిగా వేయించుకున్నారనుకో, మిరపకాయలు చక్కగా వేయించుకోవచ్చు ఇంకొకసారి. సరేనా? ఇదిగో ఇలా వేయించుకోండి, మీకోసం అట్ట చూపిస్తున్నా. ఇప్పుడు మన ధనియాలు మినపప్పు చక్కగా వేగినాయి. ఇప్పుడు దీనిలో సగం జీలకర్ర వేసి ఇది కూడా కొంచెం వేసి తీసేద్దాం. ఇంక ఇప్పుడు వీటిని కూడా తీసేద్దాం. ఇప్పుడు దీనిలో మళ్ళీ ఇంకొక స్పూను ఆయిల్ వేసి మిరపకాయలు వేయించుదాం. ఈ కారానికి చేసే ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలి, ఎక్కువ సెగబెట్టుకోకూడదు. ఈ కారం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, మీకు తెలుసుగా. కా కరివేపాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉండయో, మునగాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉండయో. రెండు రెండే రాంబాణం లాంటి ఆకులు, అద్రిపోయే టేస్ట్ కూడా ఉంటుంది దీంతో. మీరు తప్పకుండా తయారు చేసుకొని ప్రతిరోజు ఒక్క స్పూన్ పౌడర్ ఫస్ట్ టిఫిన్లో కానీ అసలు ఇడ్లీకి, దోశకి, ఉప్మాకి అద్దరిపోయిద్ది, సూపర్గా ఉంటుంది ఈ కారము. టేస్ట్కి టేస్ట్. అసలు అన్నంలోకి ఒక్క స్పూన్ నెయ్యి, ఒక చిన్న వేడివేడి అన్నంలోకి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కారం వేసుకొని తింటే ఇంకా ఎలాంటి కూరలు కూడా వీటి ముందు దిగదూడితే అంత టేస్ట్గా ఉంటుంది. ఈరోజు నేను రాగి సంకటి చేస్తున్నా. రాగి సంకటిలోకి ఈ కారం అద్దరిపోయిద్ది. ఎన్ని ఉపయోగాలు, జుట్టు, కళ్ళు, పొళ్ళు, చర్మం, అసలు ఒకటేంది శరీరంలో అన్ని అవయవాలు, గుండె, కాలేయం, రక్త ప్రసరణ బాగా జరిగిద్ది, రక్తంలో చెడ్డ కొలెస్ట్రాల్ కరిగిచ్చేసిద్ది, అవన్నీ సూపర్ ఉన్నాయి. ఇప్పటికే వీడియో పెద్దదవుతుందని నేను అన్నీ చెప్తాను, మీకు కూడా తెలుసులే. ఈ కారం మాత్రం ఖచ్చితంగా తయారు చేసుకొని తినండి, అద్దరిపోయిద్ది. నేను ఇంకా ఈ కూడా వేయించినాక తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా వేగిపోయినాయి. దీనిలో కారంలోకి సరిపడా ఇచ్చేద్దాం. చేసి దీన్ని కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఈ చింతపండు కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం మనం వేయించి పెట్టుకున్న ఈ మొత్తం ఆకులతో సహా వేసి మొత్తం ఒకసారి ఇట్ట కలిపేసి దించి చల్లగా అయిన తర్వాత కారం తయారు చేద్దాం. ఇప్పుడు కారం మిక్సీలో వేసుకొచ్చి ఈ జీలకర్ర వెల్లుల్లి వేసి రోట్లో దంచుతున్నా. ఇప్పుడు జీలకర్ర మెదిగింది, ఈ వెల్లుల్లి కూడా వేసి దంచుదాం. అసలు ఈ కారం గుమగుమలు మీకు కూడా వస్తున్నాయేమో, నిజం, అంత గుమగుమలాడిపోతుంది. దీన్ని కూడా కొంచెం దంచుదాం.
గుమగుమ గుమగుమలాడిపోయే మునగాకు కరివేపాకు కారపొడి అద్దరిపోయింది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది ఇది. సరేనా? మీరు కూడా ఒకసారి అసలు టేస్ట్ ఆరోగ్యం రెండు అంత సూపర్గా ఉంటుంది.
ఇంటికి
అదిగో రాగి సంకటి ఇప్పుడు మనం చేసిన కరివేపాకు మునగాకు కారం ఎట్టుంది?
అదిరింది.
ఈయనెవరో తెలుసుగా మీకు, కోతి మొహోడు కోటేశ్వరరావు.
వాళ్ళ తమ్ముడినమ్మా.
మన టూర్లో కనపడుతుంటాడే అప్పుడప్పుడు, మా తమ్ముడు ఆయన. ఈ పొద్దున్నే వచ్చాడు, కారం గుమగుమలాడుతుందని అని చెప్పి రాగి సంకటి చేస్తున్నాలే అంటే వచ్చాడు, తింటున్నాడు. అది
వివాహ భోజనంబు వింతైన వంటకంబు రాగి సంగటి కరివేపాకు కారం నెయ్యి.
అదుర్సు అదుర్సు.
మ్మ్.